ప్రతి మనిషిలో బాహ్య సౌందర్యం, అంతః సౌందర్యం అని రెండు రకాలుగా ఉంటాయి. బాహ్య సౌందర్యం అంటే అవుటర్ బ్యూటీ, అంటే మనం కొని తెచ్చుకునే బ్యూటీ, కాస్మెటిక్ బ్యూటీ అని కూడా చెప్పచ్చు మనం. ఈ కాస్మెటిక్ బ్యూటీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన facial creams, sunscreen lotions, Fair and Lovelies, powders, lipsticks, lip balms, makeups, hair styles, ఇదంతా బాహ్య సౌందర్యం అన్నమాట. ఇది మనం వాడినంత వరకు బాగానే ఉంటుంది, వాడిన తర్వాత దానికన్నా అగ్లీగా కనిపిస్తాం. అంటే మనకు అవుటర్ బ్యూటీ కావాలనుకుంటే ప్రతి మంత్ మనం ఐదు నుంచి పదివేలు, పదివేలు నుంచి లక్ష రూపాయలు, లక్ష నుంచి పది లక్షల దాకా మనం ఖర్చు పెడితే మనకు బాహ్య సౌందర్యం అనేది లభిస్తుంది. The outer beauty. మనం ఏదన్నా మొహానికి రాస్తేనో ఏదన్నా అప్లై చేస్తేనో మనం అందంగా కనిపిస్తాం. ఒకవేళ తీసేసామనుకో అగ్లీగా కనిపిస్తాం. ఇప్పుడు అంతః సౌందర్యానికి వస్తే ఇది అల్టిమేట్ బ్యూటీ అన్నమాట. ఈ బా కొని తెచ్చుకునే బ్యూటీ కన్నా, బాహ్య సౌందర్యం కన్నా వెయ్యి రెట్లు ఎక్కువ కాంతివంతంగా ఉంటుంది. ఇంకొకటి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. అంతః సౌందర్యం అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్. అంతః సౌందర్యం అంటే ఏంటంటే ఇన్నర్ బ్యూటీ. ఇన్నర్ బ్యూటీ మనకు కావాలంటే మనం చేయాల్సింది ఏంటో తెలుసా? Very simple. మంచి ఆలోచనలు, మంచిగా ఉండటం, అందరికీ మంచి చేయటం, నిర్మలమైన మనస్సు, చెడు ఆలోచనలు లేకపోవడం, చెడు చేయకపోవటం, చెడు తినకపోవటం, మన శత్రువును కూడా మిత్రులాగా మార్చుకోవటం, మంచి మనస్సు, కల్మషం లేని మనస్సు, ప్రశాంతమైన మనస్సు, ఆనందంగా ఉండటం. సాధువులు అలాగే ఉంటారు చూసారా? మరి సాధువులు ఎంత కాంతి ఉంటుంది వాళ్ళలో, ఎందుకంటే మంచి ఆలోచనలు, మంచి మనస్సు. సో అంత సౌందర్యం కావాలంటే క్వాలిటీస్ ఏంటంటే ఇవి: మంచి ఆలోచనలు, మంచి మనస్సు, మంచి థాట్స్, మంచి చేయటం, మంచిగా సద్బుద్ధి ఉండటం, మంచిగా మసలుకోవటం, మంచి పనులు చేయటం. సో ఇవన్నీ ఉన్నాయనుకోండి, మీరు కాస్మెటిక్స్కి వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగా మీకు బ్యూటీ అనేది లభిస్తుందన్నమాట. సో అంత సౌందర్యం ఇంకోటి ఏంటంటే అది అల్టిమేట్. ఎన్ని ఏళ్ళు మారినా అది ఆ బ్యూటీ అనేది చెక్కు చెదరగా చెక్కు చెదరకుండా ఉంటుంది. ప్లస్ బాహ్య సౌందర్యం కన్నా ఎక్కువ కాంతివంతంగా కూడా ఉంటుంది. కాబట్టి కాబట్టి అందాన్ని కొని తెచ్చుకుంటారా లేదా మనలో ఉన్న సద్బుద్ధి అనే అందాన్ని పెంపొందించుకుంటారా, డెవలప్ చేసుకుంటారో అది మీ చేతిలోనే ఉంది.